సో ఇది కంపోస్ట్ బిన్ అని పెట్టాను కదండి. సో దీంట్లో ఇట్లా మొక్కలు వచ్చాయండి. ఇవన్నీ బీర విత్తనాలు అన్నమాట. సో మొక్కలు వచ్చాయి కదా అనేసి ఇంకా దీనిలోనే ఉంచేసాను ఇవి. ఇంక ఇందులోనే ఉంచేసి మొక్కలు పీకేయకుండా ఇంకా వీటిని ఉంచుదామని డిసైడ్ అయ్యి ఈ పెద్ద పెద్ద కుండీలు ఖాళీ చేసుకున్నాం కదండి, మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇదొకటి ఖాళీ అయింది. అట్లాగే పెద్ద పెద్దవి బ్లూ కలర్ డ్రమ్ములు ఖాళీ చేసాం కదా, సో వాటిల్లోకి నేను కంపోస్ట్ చేద్దాం అనేసి పెట్టానండి. అవి ఉన్నాయి కాబట్టి ఆప్షన్ ఇంకా దానిలో ఆ మొక్కలు పెరగనిచ్చాను అనమాట. ఇదిగో మొన్ననే ఈ కార్డ్బోర్డ్ పీసెస్ అన్నీ ఉంటే అవన్నీ ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అట్లాగే కొంత ఇదంతా మనం క్లీన్ చేసుకుంటాం కదా ఆ తోటలోవి, ఆ క్లీన్ చేసిందంతా దీనిలో వేసాను ఇట్లా అన్నమాట. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా దీనిలో వేద్దామనేసి ఈ పెద్ద బ్యాగ్ని మటుకు ఇట్లా ఈ మొక్కలు పెరగడానికనే ఉంచేసానండి. మనకి ఎన్ని ఉంటే అంత బాగా వస్తాయి కదా కాపు. సో అందులో అది కాక ఇందులో కూడా చక్కగా అంత వెజిటబుల్ వేస్ట్ వేసి, ఆవు పేడ బాగా ఎండబెట్టింది వేసి అంతా ఇది తయారయ్యింది అనమాట. అడుగునంతా కూడా కొమ్మలు వేసాం కదా, సో అట్లా దానిపైన అవి ఉంచేసానండి. బాగా పెరుగుతున్నాయండి, ఎంత బాగా పెరుగుతున్నాయో మీకు ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ ఇంతకుముందు చెప్పుకున్నాం కదా మనం లాస్ట్ వీడియోలో ఒక 2-3 రోజుల క్రితం, అదే ఫర్టిలైజరు నేను ఇప్పుడు అన్నిటికీ ఇస్తున్నాను. ఇదిగో చూడండి, ఇది నేను కొమ్మతో పెంచుకున్నటువంటి మునగ చెట్టు అండి. కొమ్మ ఒకసారి పైనుంచి కోస్తుంటే ఇదిగోండి ఇవి 2 మునగ మొక్కలు ఉన్నాయి, పైకి వెళ్ళిపోయాయి అన్నమాట. వాటి నుంచి కాయలు కోస్తుంటే ఒకసారి కొమ్మ విరిగిపోయింది. ఆ విరిగిపోయిన కొమ్మని ఇట్లా ఒక పెద్ద టబ్ ఖాళీగా ఉంటే దానిలో గుచ్చేసానండి. గుచ్చేస్తే అదిగో చూడండి ఎంత బాగా పూత వచ్చిందో చూసారా. అసలు నేను అసలు ఆశ్చర్యపోయానండి, ఇదేంటి ఇంత పూత ఇంత చిన్నదానికి అని. అసలు ఇంత చిన్న హైట్లో ఎంత పూత ఉందో చూడండి, అసలు నమ్మలేనట్టుగా వచ్చిందనమాట పూత. ఇదిగో ఎంత పూత చూసారా, అసలు ఎంత హ్యాపీ అండి. ఇలా వస్తే చాలు కదండి మనకి, అవునా? ఇలా అంత బాగా పనిచేస్తుందండి ఆ ఫర్టిలైజర్ అయితే. ఇదిగో చూడండి, ఇవంతా కొత్తగా వచ్చినటువంటి చిగుర్లండి. మీకు కనపడుతుందా? ఈ ఆకుకి ఈ ఆకుకి డిఫరెన్స్ చూడండి. ఆ ఫర్టిలైజర్ ఇచ్చాక ఇదిగో ఇది చూడండి కాకర. అసలు రోజు వచ్చి ఇలా వచ్చి బయటకు వచ్చినటువంటి కొమ్మలన్నీ చూడుతున్నానండి. మళ్ళీ నేను రేపు మార్నింగ్ అంటే ఒక రోజు ఆగి వచ్చేసరికి మళ్ళీ బయటకు ఉంటాయి అన్నమాట ఇవి. మళ్ళీ అవన్నీ ఇలా చూడుతున్నా. అట్లా అసలు ఎంత గుబురుగా ఎంత బాగా పెరుగుతుందో చూడండి. ఇది యాపిల్ బేర్ చూడండి, గుత్తులు గుత్తులే అసలు ఎంత బాగా వస్తున్నాయో చూడండి. ఇది ఆకులు చూసారా, సో ఎంత గుత్తులో చూడండి అసలు. పూత కూడా చక్కగా నిలబడుతుందండి. ఎక్కడ పూత రాలిపోవడం కానీ ఎక్కువగా మనకి కాపు అనేది నిలబడుతుంది అనమాట. ఇట్లా అది ఉందా ఇది ఉందా అని చూడొద్దు, ఏది దొరికితే అది దాంతో ఫర్టిలైజర్ తయారు చేసుకోవడమే అంతే. ఇంకా నేనైతే దాంట్లో కవ్యూరిన్ కూడా కలిపానండి. కవ్యూరిన్ కలిపాను. ఈ మన బయో ఎంజైమ్ మన తయారు చేసుకుంటూ ఉంటాను కదా, సో ఆ బయో ఎంజైమ్ కూడా మిక్స్ చేశాను. అసలు ఒకటి కాదనమాట, చేతికి ఏది దొరికితే అదల్లా వేశాను. ఇగోండి ఇదంతా ఆకుకూరలు. ఇగో గోంగూర కూడా వచ్చేసింది బాగా. ఇగోండి ఇదంతా చుక్కకూర. ఇదిగో టమాటాలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో చూడండి. మీకు ఇంకా బీరకాయలు చూపిస్తాను. షార్ట్ వీడియో కూడా వేశాను నేను. సో అందరు అడుగుతున్నారు ఎలా వస్తుంది ఎలా వస్తున్నాయి ఇంత చిన్న వాటికే అని. ఇదిగో టొమాటోలు చూసారా, ఇదిగోండి బీరకాయ ఎంత బాగా పెరుగుతుందో చూడండి. ఇంత చిన్న మొక్క చూడండి, ఇటు పైకి మొక్క పెరుగుతోంది, అటు కింద నుంచి మనకి కాపు వస్తుంది. అండ్ దోశ చూడండి, ఇది దోశ అండి. ఇదిగో అసలు చూడండి ఎంత పూత ఉందో చూడండి. మగ పూలు ఆడపూలు రెండు ఉంటాయి అనుకోండి. చిన్న మొక్కే కాబట్టి ఇప్పుడిప్పుడే మొదలవుతుంది అనమాట ఫీమేల్ ఫ్లవర్స్. నేను ఇక్కడ ఒక బీర చెట్టు ఉంది చూడండి. ఈ తీగకి చూడండి ఎంత చిన్న తీగ చూసారా, అసలు ఎంత బుజ్జి తీగ అండి. ఇక్కడే ఉంది చూడండి. ఇంకా ఇటు పైకి ఎదుగుతోంది, ఇటు కింద నుంచి మనకి క్రాప్ వస్తుంది. ఇంకా నేను ఇవన్నీ ఇది చేయలేదండి, పాలినేట్ చేయలేదన్నమాట. చేయకుండా అంటే అన్ని పాలినేట్ చేసామనుకోండి, ఈ కాస్త మట్టిలో మనం ఇచ్చే పోషకాలు కూడా అన్నిటికీ కరెక్ట్గా అందాలి కాబట్టి అన్నీ నేను పాలినేట్ చేయట్లేదు. ఆ తీగ దీన్ని బట్టి ఆపుతుంది అనుకున్నప్పుడు ఇప్పుడు ఈ మూడు ఎదిగినాక అప్పుడు మళ్ళీ పాలినేట్ చేసుకుంటా అనమాట. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. అండ్ ఇది చూడండి కాశీరత్నాల్లో ఇదొక రకం అండి. ఈ పువ్వు కూడా చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంటుందండి. ఇక్కడ పాలినేటర్స్ చాలా తిరుగుతూ ఉంటాయి వీటి మీద. ఎంత బాగుందో చూడండి, అసలు సన్నగా ఉంటుంది, చాలా నాజూగ్గా ఉంటుంది అనమాట తీగ కూడా. అసలు ములక్కాడలు కూడా చూడండి ఎంత పెద్ద చెట్టో చూడండి. ఈ కింద కుండీ చూపిస్తా చూడండి మీకు, ఇంత చిన్న కుండీల్లో ఉన్నాయన్నమాట ఇవి. ఇంత పొడుగు మొక్కలు. ఇదిగోండి 100 రూపీస్ టబ్స్ అని ఇది వరకు ఇచ్చేవాళ్ళు కదా, ఇప్పుడు కొద్దిగా రేటు పెరిగినాయి కానీ ఇవి 150, 120 అట్లా కొన్ని కొన్ని చోట్ల 150 పైనే కూడా ఉందండి. సో వీటిల్లో ఇంత బాగా పెరిగాయి అన్నమాట. వీటి కొమ్మే ఇందాక మీరు చూసింది. ఎన్నున్నాయో చూడండి ములక్కాడలు. కొయ్యాలి, రేపు సండే కోసేస్తాం.
ఇంకొక విచిత్రం చూపిస్తా చూడండి. ఇది వంగ మొక్క ఎంత చిన్నగా ఉందో చూడండి, హాఫ్ ఫీట్ ఉందేమో అంతే. ఎంత పూత ఉందో చూడండి. ఇదిగో పూత చూసారా, ఎంత చిన్న మొక్కలకండి. ఇదిగోండి, ఇది స్ట్రాబెర్రీ గువా, స్ట్రాబెర్రీ గువా ఫస్ట్ ఫ్లవర్ అన్నమాట ఇది. అసలు మొక్క కూడా చూసారా ఎంత గ్రీన్ కలర్ లో ఉందో, లష్ గ్రీన్ కలర్ లో. ఇంత ఎండాకాలంలో కూడా ఎంత బాగా వస్తున్నాయో చూడండి. ఇదిగోండి, ఇదేమో శంకుపూలు, బేబీ పింక్. అండ్ ఇదిగోండి టొమాటోలు. ఇదిగోండి ఇక్కడ చూడండి దోసకాయలు. ఇది తినే దోసకాయ అండి, కూరకి వాడేది కాదు, జస్ట్ అట్లా కోసుకుని తినేస్తారు చూసారా దోసకాయలు. ఇదిగో ఎన్ని పిందెలో చూడండి, ఎంత బుజ్జి మొక్కో చూడండి. ఇది టేబుల్ లెమన్ అండి, టేబుల్ లెమన్కి కాయలు. అండ్ ఇదిగోండి కొత్తిమీర చూడండి, కొద్దిగా ప్లేస్ ఉంది ఇక్కడ అనేసి ఇక్కడ వేసాను. ఇంత బాగా పెరిగిందో చూసారా కొత్తిమీర కూడా చక్కగా. అడవి మామిడి అసలు ఎంత పూత వచ్చిందో చూసారా, విపరీతమైన పూత అండి. సో అన్ని మిక్స్ చేసుకొని ఒకటేసారి అనమాట. అంటే మనం ఇచ్చినప్పుడల్లా అన్ని రకాల న్యూట్రియంట్స్ మొత్తం అన్ని రకాలైనటువంటి న్యూట్రియంట్స్ మొత్తం అందుతాయి మొక్కలకి. నాకైతే ఇది చాలా బెస్ట్ అనిపించింది. అండ్ ఇది కదా అసలు మనం ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ అని చాలా వీడియోలో చెప్పుకున్నాం, కానీ అసలైన ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ ఇదే అనిపించింది నాకు. అలాగే ఇక్కడ ఇంకొకటి చెప్పాలండి, మొక్కలు ఈ వయసులో ఉన్నప్పుడు అంటే ఇంత ఎత్తున్నప్పుడు మనం ఏదైనా సరే ఇట్లా సపోర్ట్ ఇవ్వాలండి. సపోర్ట్ ఇస్తే టక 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 ఒక 2-3 రోజుల్లోనే ఇది ఇంత ఎత్తు ఎదిగిందండి. ఇంత చిన్నగా ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఒక 1 వీక్ నుంచి అంతే ఉందండి. అంతే ఉంటే ఇంకా లాభం లేదు, ఎందుకు ఇది ఎదగట్లేదు అనేసి నేను ఇట్లా ఈ కర్రలు కట్టాను అనమాట వాటికి. ఆ స్టేజ్లో ఉన్నప్పుడే ఒక 2 to 3 days అండి అంతే. ఎంత పొడుగు అయిపోయిందో చూడండి ఈ తీగ, అదిగోండి అక్కడ దాకా వెళ్ళిపోయింది చూసారా. ఇది పొట్ల తీగ అండి, అక్కడ దాకా వెళ్ళిపోయింది. అంటే మనం సపోర్ట్ ఇస్తే ఫాస్ట్గా వెళ్తుందన్నమాట. సపోర్ట్ ఇవ్వకుండా అలాగే ఉంచాము అంటే టైం ఎక్కువ తీసుకుంటుందండి పెరగడానికి. ఎంత బాగా గ్రీన్ కలర్లో ఉందో చూడండి.
మొన్న కట్ చేశాను కదా కొమ్మలు, ప్రూనింగ్తో పాటు హార్వెస్ట్ కూడా అయింది. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి, షార్ట్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను. మళ్ళీ ఎంత బాగా వచ్చేసిందో చూడండి పూత కాత. ఇది సెకండ్ టైం అన్నమాట. ఇప్పుడు ఇదే సీజన్లో ఇది రెండో క్రాప్. అసలు ఎంత పోతుందో చూడండి. అంతేనండి, చాలా సింపుల్ అండి. కొద్దిగా కష్టపడాలి మనం, అంతే, మంచి రిజల్ట్ ఉంటుంది. ఎంత పాలకూర చెప్పడానికి వీల్లేదు, ఎంత బాగా పెరుగుతుందో చూడండి. చూడ్డానికి కూడా ఇంత గ్రీన్ కలర్లో చక్కగా అలా ఒక కార్పెట్ పరిచిన దానిలా ఉంది, గ్రీన్ కలర్ కార్పెట్. ఇదిగోండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మొక్కని మనం అట్లా సపోర్ట్ చేసి పెట్టుకోవాలి. లేకపోతే గాలికి అటు ఇటు వంగిపోయి అది ఎటు పెరగాలో తెలియక చాలా టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. ఇదిగోండి, ఇలా ఇంత చిన్నగా ఉన్నప్పుడే దీనికి కట్టాను, ఎంత పొడుగు పెరిగిందో చూడండి. అట్లాగే ఈ ఓల్డర్ లీవ్స్ అన్ని తీసేయాలండి. ఇదిగో ఇట్లా తీసేస్తే ఏంటంటే చక్కగా ఇదంతా ఎండబడుతుంది, మనకి పెస్ట్ దాక్కోవడానికి ప్లేస్ ఉండదు. వీటికి ఏంటంటే ఎక్కువ ఫుడ్ కన్జ్యూమ్ అవుతుంది. సో అందుకోసం అని చెప్పి జస్ట్ ఇట్లా యంగర్ లీవ్స్ ఉంచేసి ఓల్డర్ లీవ్స్ ఎప్పుడూ కూడా తీసేస్తూ ఉంటాను నేను. కింద చూసారా ఎంత ఎంత ఖాళీ ఉందో, చక్కగా మనం హార్వెస్ట్ చేసుకోవడానికి కూడా ఈ కనపడుతూ ఉంటాయండి, ఏవి ఎదిగినాయి ఏది ఎదగలేదు అనేసి. ఎంత పోతుందో చూడండి. ఇదిగోండి, ఇవి కూడా ఇంకాసిన మొక్కలు అన్నమాట. ఇదిగో ఎంత చక్కగా ఎదుగుతున్నాయి అంటే ఎంత బాగా ఎదుగుతాయి చూడండి. సపోర్ట్ ఇచ్చుకుంటే ఫాస్ట్గా ఎదుగుతుందండి మొక్క ఎప్పుడు కూడా. అసలు ఇదొక వండర్ చూడండి, మీకు ఇక్కడ చూపిస్తాను ఎంత కాపు ఉందో చూడండి. ఇది చూసారా, కనబడుతున్నాయా మీకు కాయలు? అసలు విపరీతమైన కాపు వచ్చిందండి. ఇదే వెయ్యాలి అదే వెయ్యాలి అని రూల్ ఏమీ లేదండి. చక్కగా హ్యాపీగా అన్ని కలిపి ఇచ్చేస్తే ఇచ్చినప్పుడల్లా బోల్డ్ బోల్డ్ న్యూట్రియంట్స్ అందుతాయి అన్నమాట. ఇదిగో ఎంత బాగున్నాయో చూడండి. అసలు నేనే చాలా చాలా ఆశ్చర్యపోయాను అనమాట. అసలు ఇంత బాగా పనిచేస్తుందా, ఇన్ని రోజులు తెలియలేదు నాకు అనేసి. నన్ను నేను ఎన్నిసార్లు అనుకున్నానో, నేను చాలా మిస్ చేసుకున్నాను అనేసి. ఎంత ఎంత కాపు ఉందో చూడండి. చాలా వరకు నిలబడింది కూడా అండి. మనకేంటంటే ఇంత కాపు ఉంటే చాలా వరకు రాల్చేస్తుంది మొక్క, అంత నిలబెట్టుకోదనమాట కుండీలో మొక్క. సో ఇది ఇలా ఇచ్చేటప్పటికి ఎంత నిలబడిందో చూడండి. అన్నీ బయో ఎంజైమ్, ఒక రకంగా జీవామృతము అన్ని కలిపి ఇచ్చేసామన్నమాట. ఇదిగో ఇవైతే అసలు చెప్పనే అక్కర్లేదండి, రాలి పడిపోతున్నాయి కూడా, నేను కోసేదాకా కూడా ఆగట్లేదు అనమాట. అసలు ఈ జామ మొక్క చూడండి, చూసారా ఎంత చిన్ని మొక్క.
వీటన్ని కూడా చక్కగా ఈ బెండ మొక్కలన్నిటికీ కూడా మొత్తం కర్రలు సపోర్ట్ చేసి కట్టేశాను. చాలా బాగా పెరుగుతున్నాయి చూడండి. ఇది దీనికి అప్పుడే పూత పిందె కూడా స్టార్ట్ అయిపోయింది. ప్రతిదానికి చక్కగా కర్ర పెట్టి సపోర్ట్ చేసి కట్టుకుంటే బాగా వస్తాయండి. ఇదిగో ఇందులో కూడా కొత్తిమీర వేసాను అటు ఇటు. అది కూడా చూసారా ఎంత బాగా పెరుగుతుందో. అండ్ ఇవిగోండి, ఇవి కూడా చిన్న చిన్న మొక్కలు అన్నమాట. ఇది కూడా గోరు చిక్కుడు అండ్ ఇదేమో బెండ. దీనికి కూడా సపోర్ట్ చేసి పెట్టాను.